అందరికి నమస్కారం. నా పేరు వెంకటరెడ్డి, తెలంగాణ మస్కులర్ డిస్ట్రఫీ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. మేము కండరాక్షీణత బాధితులము. మాకు మేమే ఒక తెలం తెలంగాణ మస్కులర్ డిస్ట్రఫీ అని అసోసియేషన్ ఏర్పాటు చేసుకున్నాము. ఎనిమిది సంవత్సరాల నుంచి మేము పోరాడుతూనే ఉన్నాము. మాకు కేర్ టేకర్ అలవెన్స్ కావాలి, ప్రత్యేక సదుపాయాలు కావాలి అని. దేనికోసం అడుగుతున్నామంటే, మంచానికి పరిమితమైన మా ఏజ్ నలభై ఏళ్ళు వచ్చినప్పుడు మా తల్లిదండ్రుల ఏజ్ అరవై డెబ్బై ఏళ్ళు ఉంటుంది. వాళ్ళు మాకు సేవ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి దయచేసి ప్రభుత్వం ఎంత తొందర వీలైతే అంత తొందర సంప్ర మమ్మల్ని సంప్రదించి మా కేర్ టేకర్ అలవెన్స్ కింద ప్రత్యేక సదుపాయాల కింద ఒక పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని కోరుచున్నాం. పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ లో మస్కులర్ డిస్ట్రఫీ వాళ్లకు పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు, మంచానికి పరిమితమైన కాబట్టి. దయచేసి మేము ఎనిమిది సంవత్సరాల నుంచి అడుగుతున్నాం. అంటే నాలుగు గోడల మధ్యలోకి వెళ్ళి బయటకు వచ్చేదే కష్టం అనుకుంటే మేము ఇంత దూరం వచ్చి ఇప్పుడు సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి వచ్చాము. ఈరోజు ఒక ముప్పై మంది ఇక్కడికి వచ్చాము. మేము వచ్చి అడుగుతున్నాం, వేడుకుంటున్నాము. కనీసం ఈ ప్రోగ్రాము ద్వారా కృష్ణన్న ద్వారా మాకు ప్రభుత్వానికి తెలిసి ఏదో ఒక విధంగా మాకు కేర్ టేకర్ అలవెన్స్ మాకు కావాలి. కేర్ టేకర్ అలవెన్స్ కింద పెన్షన్ పదిహేను వేల రూపాయలు అధిక మద్దతు కింద కావాలి, ప్రత్యేక సదుపాయాల కింద కావాలి. సివిల్ డిజబిలిటీ కాబట్టి అడుగుతున్నాం. టూ థౌసండ్ సిక్స్టీన్ చట్టం ప్రకారం ఉంది, అదే మన పక్క రాష్ట్రంలో కూడా ఇస్తున్నారు. మరి మనకెందుకు ఇవ్వట్లేదు? మేము ఎనిమిది సంవత్సరాల నుంచి అడుగుతుంటే ఇస్తలేము. అక్కడ ఆంధ్రప్రదేశ్ లో మాత్రం ఒక వన్ ఇయర్ లోపే వాళ్ళు శాంక్షన్ చేసేసారు. ఇంతకుముందు వాళ్ళకి ఫైవ్ థౌసండ్ ఇస్తున్నప్పుడు పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. మరి ఇక్కడ కూడా ఇవ్వాలని మేము కోరుచున్నాము. జై టీఎండిఏ, జై జై టీఎండిఏ.
అందరికి నమస్కారం. నా పేరు లోహిత్ కుమార్. నేను మీలో ఒకడిని, మీ కుటుంబ సభ్యుడిని. ఈరోజు Javab TV ఛానల్ ద్వారా నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇది మీకోసం ఏర్పాటు చేసిన ఛానల్, ఇది మీ ఛానల్. మీరంతా సబ్స్క్రైబ్ చేసుకుంటే, మీరందరూ ఫార్వర్డ్ చేసుకుంటే, మీరందరూ గంట కొట్టి దీంట్లో షేర్ చేసి లైక్ చేస్తే మనందరికీ ఒక అకౌంట్ యాడ్ అయినట్టు ఉంటుంది. మన స్ట్రెంగ్త్ ఎంత, ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న సబ్స్క్రైబర్లు ఎంతమంది, ఇది మన ఛానల్ కాబట్టి, మన కోసం మన వాయిస్ కాబట్టి, మన మాటలు మనం విని మన కమ్యూనిటీ అందరికి తెలిసేలా చేస్తే ఏదైతే మనం లక్ష్యం అనుకుంటున్నామో, మీ హక్కులు ఉన్నాయో, మీ ప్రాథమిక హక్కులు ఉన్నాయో, మీకు రావాల్సిన ఫలాలు ఉన్నాయో, పథకాలు ఉన్నాయో, అవన్నీ మీకు చేరేలా ఈ ఛానల్ తోడ్పడుతుంది. కాబట్టి మీరు please subscribe Javab T V and share it, like it as much as possible. నాకు తెలుసు చాలా మంది దగ్గర, అందరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంది ఈ రోజుల్లో, కానీ మీకు సబ్స్క్రైబ్ ఎలా చేసుకోవాలో తెలియకపోవచ్చు. మీరు అడగండి, అన్న నా ఫోన్లో Javab TV ఒకసారి సబ్స్క్రైబ్ చేయరా అని మీ ఫ్రెండ్ని అడగచ్చు, లేకపోతే ఇంకెవరినైనా అడగచ్చు, లేదా మీ పక్కన ఎవరన్నా మన వాలంటీర్ ఉంటే ఆ వాలంటీర్తో సబ్స్క్రైబ్ చేయించుకోండి. Don't forget, this is your channel.